దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. దేవాది దేవుడు మాట్లాడుతూ భూమి మీద ఏ జనములోనైనను, భూమి మీద ఎవరి జీవితాలలో ఏ స్థలములో చేయబడినటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు నేను మీ జీవితంలో చేయబోతూ ఉన్నానని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము. ఈరోజు ఎంతోమంది ఒక అద్భుతం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఎంతోమంది దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభుని అడుగుతూ ఉన్నారు, ఈ కార్యం జరిగితే బాగుండు ప్రభా, ఈ కార్యం నా కుటుంబంలో, నా బిడ్డల జీవితంలో, నా యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో జరిగితే బాగుండు ప్రభు అని మీరు అనుకుంటూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతమైనటువంటి కార్యాలు నేను చేస్తాను. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు వాగ్దానము నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈరోజు మీరు ఒక అద్భుతాన్ని పొందుకోబోతూ ఉన్నారు. ఈరోజు మీరు అనుకుంటున్నటువంటి కార్యాలు దేవుడు చేయబోతూ ఉంటూ ఉన్నారు. ఈరోజు దేవుడు ఒక అద్భుతం మన జీవితంలో చేయాలి. ఆయన అద్భుతాన్ని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? కింద వచనాలలో ప్రభు అంటూ ఉన్నారు, 11వ వచనంలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు దానిని అనుసరించి నడువుము. దేవుడు అంటూ ఉన్నారు, నేనేదైతే ఆజ్ఞాపించి ఉన్నానో, నేనేదైతే చేయమని చెప్పానో దానిని అనుసరించి నడువుము. దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి. ఎప్పుడైతే దేవుడు ఆశించినట్లు ఈ లోకంలో మనం జీవిస్తామో, దేవుడు చెప్పినట్లుగా ఈ లోకంలో మనం బ్రతుకుతామో, విధేయత చూపిస్తామో, లోబడతామో దేవుని యొక్క అద్భుతాన్ని మనము పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేశారు. ప్రాముఖ్యంగా అబ్రహాము జీవితాన్ని మనం గమనిస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఆయన అన్నారు, అబ్రహాము, నీవు నీ కుటుంబమును, నీ దేశమును, నీ ప్రజలను సమస్తమును విడిచిపెట్టి నేను చూపించు దేశమునకు వెళ్ళుము అని అబ్రహాముతో దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, అబ్రహాము నేను ఎందుకు వెళ్ళాలి, నాకు అక్కడ ఎవరు తెలియదు కదా అని అబ్రహాము అనలేదు. దేవుడు చెప్పినట్లుగా దేవుని మాటకు లోబడ్డాడు. అక్కడ వెళ్తున్నటువంటి ప్రదేశం ఎలా ఉంటుందో తెలియదు, ప్రజలు ఎలా ఉంటారో తెలియదు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. కానీ దేవుని మాటకు లోబడ్డాడు, విధేయత చూపించాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అబ్రహాము వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, అబ్రహామును అద్భుతంగా ఆశీర్వదించి గొప్ప కార్యాలు దేవుడు అబ్రహాం జీవితంలో చేశారు. తనకున్నటువంటి లోటును తీర్చి విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును దేవుడు చేశాడు. దేవుని మాట విన్నాడు. దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము నడుచుకున్నాడు. బైబిల్ గ్రంథంలో మరి ఒక వ్యక్తి పేతురు రాత్రంతా కష్టపడ్డాడు, ఒక చేప కూడా పడలేదు. దేవుడు అన్నాడు, కుడివైపున నీ వల వేయి అని సెలవిచ్చినప్పుడు దేవుడు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడి విధేయత చూపించి ఆయన చెప్పినట్లుగా నడుచుకున్నాడు. పేతురు అద్భుతమైన కార్యాన్ని తన జీవితంలో చూశాడు. ఈరోజు మనము కూడా దేవుడు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానం పొందుకోవాలి అంటే, దేనికోసమైతే మనం ప్రార్థన చేస్తున్నామో ఆ కార్యాన్ని మన జీవితంలో పొందుకోవాలి అంటే మనము కూడా దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి, దేవుడు ఆశించినట్లుగా ఈ లోకంలో మనం జీవించాలి. దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని మనము ఈ లోకంలో బ్రతకాలి, జీవించాలి. అలాగ మనం ఉన్నప్పుడు, అలాగ జీవించినప్పుడు ఖచ్చితంగా ఏ అద్భుతమైతే దేవుడు మన కోసం ఏర్పాటు చేస్తాడో, ఎవరి జీవితాలలో ఎక్కడ చేయలేనటువంటి మహత్తైన కార్యములు మన జీవితంలో దేవుడు చేస్తాడు. ఈరోజు మీరు చేస్తున్న ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభు మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతమైన కార్యాలు మా జీవితంలో చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ప్రభువా, ఈరోజు ఎవరెవరైతే నీ యొక్క సన్నిధానంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఏ కార్యము కొరకైతే, ఏ అద్భుతము కొరకైతే ఎదురు చూస్తున్నారో, వారి జీవితంలో జరిగించే సమాధానము, సంతోషము, ఆనందమును మీరు దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసునామమును అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.